అన్న వాళ్ళు Proddutur నుంచి వచ్చారు వాటర్ ప్లాంట్ కొనేదానికోసము. మన పాత కస్టమరే. వాళ్ళు మంచి సర్వీస్ ఇవ్వడం వల్ల వాళ్ళు మళ్ళీ మన దగ్గరికి వేరే కస్టమర్ని తీసుకొచ్చారు 2000 లీటర్ వాటర్ ప్లాంట్ కావాలని. అదే పనిగా Proddutur నుంచి కార్లో మార్నింగ్ బయలుదేరి మధ్యాహ్నం వరకు చేరుకున్నారు. జస్ట్ ఒకసారి వాళ్ళే అడిగి తెలుసుకుందాం అంటే ఎట్లుంది ఏంటి అని. అన్న, మీరు ఇంతకుముందు వాటర్ ప్లాంట్ వాడినారు కదన్నా?
15 ఏళ్ళు అయింది వాడబట్టి, ఎలాంటి ప్రాబ్లమే లేదు. మేము ఎంతో నమ్మకంగా ఇడికి వచ్చాము అన్నత కోసము. మేము ప్లాంట్ ఇది కొనాలనే వచ్చేసినాము. కొన్నాము నుంచి ఎలాంటి ఇబ్బంది లేదు.
అన్న నాగేంద్ర కదన్నా మీ పేరు?
నాగేంద్ర.
అన్న పేరు నాగేంద్ర. అన్న యాక్చువల్గా వాటర్ ప్లాంట్ కావాల్సింది అన్నకి. ఇప్పుడే ఫైనల్ అయింది, వాటర్ ప్లాంట్ తీసుకున్నారు. జస్ట్ అంటే వాళ్ళకి మన షోరూమ్ అంతా చూపించిన తర్వాత వేరే రోజు అంటే ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో ఒకసారి తెలుసుకుందాం. అన్న, మీకు ఎట్లా అనిపించింది అన్న వచ్చే ముందు వచ్చింది చూసిన తర్వాత?
ఎక్స్పీరియన్స్ మా ఫ్రెండ్ అసలు ఆల్రెడీ ఉందండి ఆయనకి. ఆయన బాగుందని చెప్పేసి మనకు సర్వీస్ అంతా బాగుంది అని చెప్పేసి ఆయన వచ్చాడు. ప్రైస్ కూడా అంతా బాగుంటుంది, ఇబ్బంది ఏం లేదు. బయట కంపేర్ చేసినా కానీ రీజనబుల్ ఉంటుంది, ఏ ఇబ్బంది ఏం లేదు. సర్వీస్ ప్రాబ్లం ఉండదు, ఏముండదు అంటే వచ్చాము. ఆల్రెడీ కన్ఫర్మ్ అయిపోయింది, అడ్వాన్స్ కూడా ఇచ్చేసాము. మేము ఓకే అంటే ఇంకా డెలివరీ.
అన్న, మీకు ప్రైస్ పరంగా అంటే మెటీరియల్ పరంగా కొంచెం నమ్మకం అనిపించింది అన్న?
ప్రైస్ మెటీరియల్ పరంగా నమ్మకం అనిపించింది కాబట్టి అడ్వాన్స్ చేసేసాము. ఆ నమ్మకం కాకపోతే చేయలేము కదా. ఆల్రెడీ నమ్మకం వచ్చేసింది కాబట్టి వన్ విజిట్లోనే అడ్వాన్స్ కూడా చేసేసాము.
ఎక్కడన్నా ఇది ప్రొద్దుటూరులో?
Proddatur మాది Kottapadu road, near Olivia school.
okay Okay.
వదిలేస్తుంది
Olivia school.
మాట్లాడు
అందరూ మాట్లాడారు, అందరూ మాట్లాడతారు.
మాట్లాడేది రూట్ చెప్పు అదే.
ఇలా అన్న, ఇది వేరే రోజు అంతా చూశారు కదన్నా, అంటే మీకు ఒక నమ్మకం వచ్చిందన్న?
అంతా చూసాం. మాకు బాగా నమ్మకం ఉంది. ఆల్రెడీ మా సీనియర్ ఉన్నారు. మేము మళ్ళీ కొనడానికి, మేము మళ్ళీ ఇంగితలకు చెప్పడానికి మాకు ఒక దారి చూపించాడు ఆయన. దానికోసమని మేము మీ మీద నమ్మకం కూడా మాకు బాగా కలిగింది.
అయ్యో అన్న, చాలా thanks అన్న, మీరు మాకు సపోర్ట్ ఇచ్చిన దానికి.
ఓకేనా?
నేను వాటర్ ప్లాంట్ పెట్టిన తర్వాత కూడా మీరు ఇంతే హ్యాపీగా ఉండాలి, మీకు ఏ ప్రాబ్లం వచ్చినా నేను చూసుకుంటా.
అది అది.
చాలా thank you అన్న.
Okay sir, thank you.